తెలుస్తుంది అంటే మీరు మనిషిగా ఉన్నారని అర్థం అనమాట. మనం పెద్ద పెద్ద గురువులు అవుకోవాల్సిన అవసరం లేదండి. కేవలం మనిషిగా బతకగలిగితే చాలన్నమాట. మనం మట్టి మీద పడితే జననం అండి, మన మీద మట్టి పడితే మరణం అండి. ఆ మధ్యలో చిన్న జీవితం అండి. అది ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు అనమాట. మనం రోజు పొద్దున్నే రాగానే దీపం వెలిగిస్తామండి. మన గురువు కూడా ఒక వెలుగుతున్న దీపం లాంటి వాడండి. ఒక వెలుగుతున్న దీపమే ఇంకో దీపాన్ని వెలిగిస్తుందండి. ఒక వెలుగుతున్న ట్యూబ్లైట్ ఇంకో ట్యూబ్లైట్ వెలిగిస్తుందండి. కాబట్టి ఆ గురువులు చెప్పింది మనం శ్రద్ధగా వింటూ ఆ మన జీవితంలో ఆచరించగలిగితే మానవ జన్మ సార్థకం అవుతుందన్నమాట. సముద్రం నదిని అడిగిందంట, ఎప్పుడు దాకా వచ్చి నువ్వు నాలో కలుస్తుంటావని. అప్పుడు ఆ నది చెప్పిందంట, ఎప్పటి వరకు నువ్వు తీయగా మారవో అప్పటిదాకా నేను వస్తూ ఉంటా అని చెప్పిందంట. వెనకాల అమ్మాయిలు ట్రై కడితే గొప్పవాళ్ళు కారండి, ట్రై చేస్తే గొప్పవాళ్ళు అవుతారు. ఏమవుతారు? ట్రై చేస్తే గొప్పవాళ్ళు అవుతారు అనమాట. కాబట్టి జీవితంలో ప్రయత్నం చేయాలి. మనిషి అన్నవాడు ప్రయత్నం చేయాలి. స్వామి వివేకానంద అదే చెప్తాడనమాట. ఈసారి ఓడిపోయినా మళ్ళీ ప్రయత్నం చేయమంటారు. చాలామంది మా ఆయన అట్లా అన్నాడండి, ఆమె ఇట్లా అన్నదని, కాలేజ్లో ఆమె ఆయన మా బాయ్ ఫ్రెండ్ అట్లా అన్నాడండి, రకరకాల ఉంటాయండి. ఎవరు ఏదన్నా కూడా జీవితంలో మనం చౌటోళ్ళలాగా ఉండాలి. ఎదిగే వరకు చెవులు మూసుకోవాలండి. ఎదిగే వరకు చెవులు మూసుకోవాలండి. ఎదిగిన తర్వాత నోరు మూసుకోవాలండి. ఎంత మౌనంగా ఉంటే అంత జీవితం హాయిగా ఉంటుందండి. ఇప్పుడు నన్ను అల్లిబిల్లి రామారావు గారు కారు తీసుకొచ్చారండి. కారులో వస్తుంటే ఎన్ని కార్లు ఎదురయ్యాయండి? వారు ఏమి గుద్దుకుంటూ రాలే కదండి. అన్ని కార్లను తప్పించుకుంటూ సాయిబాబా ఆలయానికి వెళ్ళాలని ఇక్కడ తీసుకొచ్చారండి. మన జీవితంలో కూడా అంతేనండి. ఒకడు పొగుడుతూ ఉంటారు, ఒకడు తిడుతూ ఉంటారండి. అవి అన్నీ పట్టించుకోకుండా మనకేమీ వినపడట్లేదు అన్నట్టుగా మనం మన పని చేసుకుంటూ ముందుకు సాగాలి. కాకరకాయ ఇత్తనం పెట్టి గోకరకాయ రావాలంటే రాదండి, వస్తుందండి? పొలంలో ఏ ఇత్తనం పెడితే అదే తిరిగి ఇస్తుంది. ఒక మంచి ఇత్తనం పెట్టామనుకోండి, తిరిగి ఇచ్చేటప్పుడు వేళ్ళలో మంచి కాయలు ఇస్తుందండి. వరి పంట నాటుతూ ఉంటామండి. నాటేటప్పుడు దూరం దూరంగా నాటుతామండి. అది ఎదిగిన కొద్దీ దగ్గర అవుతాయండి. మన జీవితం కూడా అంతే. మనం ఎదుగుతున్నాము అంటే మన 10 మందికి మనం దగ్గరగా ఉండాలి, 10 మందికి ఉపయోగపడాలి. ఉప్పు కారం కొంచెం తక్కువ తింటే ఉపకారం ఎక్కువ చేయొచ్చండి. నేను ఉప్పు కారం తక్కువ తింటూ ఉంటానండి, ఉపకారం ఎక్కువ చేస్తూ ఉంటాను. పొద్దున్న లేస్తే చాలామంది టీ అంటారండి. నేను టీ నాకు అలవాటు లేదండి, నేను ట్రీ అంటుంటానండి. ట్రీ అంటే ఏంటి? ట్రీ అంటే ఏంటి? చెట్టు అన్నమాట. ప్రగతి వైపు దేశం సాగాలి అంటే మనం అందరం ప్రకృతి వైపు వెళ్ళాలండి. మీకు హాయిగా చెట్లు కొండలు హాయిగా ఉందండి. మీరు చాలా అదృష్టవంతులు. మా పట్టణంలో అవి నాకు ఏమి ఉండదండి, లేనిపోని వాసన అవి ఉన్నాయన్నీ మూసుకోవాలన్నమాట.
నవమాసాలు మన తల్లి కడుపులో ఉంచి పోషించింది కదండి. కాబట్టి నవరంధ్రాలతో కూడుకున్న శరీరం అన్నమాట ఇది. నవరాత్రులు నవమాసాలు మోసిన తల్లికి ఇబ్బంది పెట్టి మీరు నవరాత్రులు ఎన్ని జరుపుకున్నా కూడా ఉపయోగం లేదండి. కాబట్టి ఆ తల్లి నేనేం చెప్పినా కూడా ఆ తల్లిదండ్రులను గౌరవించండి, ఇంట్లో ఉన్న అత్తమామలను గౌరవించండి. వాళ్ళకేదో ఎంట్రుకలు పండిపోయాయి, వయసు అయిపోయిందంటే వాళ్ళు ఏదో పనికిరాని వాళ్ళు కాదండి. వాళ్ళు పనికిరాని వాళ్ళు కాదండి. వాళ్ళు వాళ్ళ జీవితాల్లో ఎంతో త్యాగం చేశారండి. అమ్మాయిలు వెనకాల కూర్చున్న వాళ్ళు, మీ తల్లిదండ్రులు ఎంతో త్యాగం చేసి మీరు చదువుకోవాలి, వాళ్ళకు వచ్చిన కష్టం మీకు రావద్దన్న తపనతోని వాళ్ళు రాత్రి పగలు, అటు తల్లి ఏమో వంట దగ్గరండి మండుతూ ఉంటుందండి, అక్కడ మాడిపోతూ ఉంటుందండి. తండ్రి పొలంలో ఎండకండి, ఆయన కూడా మాడిపోతూ ఉంటాడండి. కానీ మనం వాళ్ళని పట్టించుకోమండి. ఏదో మనం చదువుకోవాలి చదువుకోవాలి, ఏం చదువుకుంటారండి? పుస్తకంలో ఏముందండి? జీవితంలో బాగుపడాలి అని ఎవరికైనా ఉంటే ఆ భగవద్గీత ఒకటి చదువుకోవాలి. రోజుకొక శ్లోకమైనా చదువుకోండి, 700 శ్లోకాలు. నాన్న నాకు మొబైల్ కావాలి, అది కావాలి, ఇది కావాలి. నిన్న రాత్రి వస్తున్నాం మేము, వాళ్ళ కాలేజ్ స్టూడెంట్ అంట, ఎక్కడి నుంచో నడుచుకుంటూ వస్తున్నాడు. జీవితం ఒక ప్రయాణం, లైఫ్ is a journey. ఏమీ లేదు వాస్తవాన్ని చూస్తే. మనలో తిరుమల వెళ్ళి లేనిపోని కోరుకొని కోరుకుంటున్నారంటే భగవంతుడికి దిమాగ్ ఖరాబ్ అయిపోయిందండి. మనిషిగా పుట్టించాను, వీళ్ళు ఏది కోరుకోవాలో కోరుకోవట్లేదని భగవంతుడు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడంటండి. వెళ్ళి అడవిలో కూర్చున్నాడంటండి. అక్కడ కూడా మీలాంటి భక్తులు రావడం మొదలు పెట్టారంటండి. అక్కడ కూడా వద్దు అని భగవంతుడు వెళ్ళి సముద్రంలో కూర్చున్నాడంటండి. మీలాంటి వాళ్ళు అక్కడ కూడా రావడం మొదలు పెట్టారంటండి. అప్పుడు భగవంతుడు ఆలోచించాడంటండి, ఎక్కడ కూర్చుంటే వీళ్ళు నన్ను వెతకరు అని వచ్చి మనలో కూర్చున్నాడంటండి. వచ్చి ఆ మనలో ఉన్న భగవంతుని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు పునర్జన్మకు వెళ్ళారన్నమాట. ఇదే భారతీయ శాస్త్రం అన్నమాట. గుడి ఎందుకు అంటే మన ముఖం మనకు కనబడదు, అద్దంలో ఎట్లా చూసుకుంటామో మనకు గుడి ఆధారం అన్నమాట. తల్లి బడి, బడి గుడి, ఇది మూడు భారతీయులకు ఇంపార్టెంట్ అన్నమాట. భగవద్గీత అనేది గుడిలో ఉండాలి, గుడిసెలో ఉండాలి, గుండెల్లో కూడా ఉండాలండి. ఈ మూడు చోట్ల ఏదైనా ఉండి చదవాలి అంటే అది మీరు భగవద్గీత చదవాలి. దాన ధర్మాలు చేయాలి. తాబేలుకు ఎంట్రుకలు ఉండవంటండి, తాబేలుకు ఎంట్రుకలు ఉండవంటండి. మొసలికి నాలుక ఉండదంటండి. పాముకు చెవులు ఉండవంటండి. పీతకు తల ఉండదంటండి. చాపకు అరుగుదల ఉండదంటండి. కానీ భగవంతుడు మనకు అన్నీ ఇచ్చాడండి, మనకు అన్నీ ఉన్నాయండి. కానీ మనసు లేదండి.
మనసున్నవాడు మహానుభావులు. చాలా మంది నేను అందంగా ఉండాలి అని ప్రయత్నం చేస్తుంటారండి. చాలా మంది ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటుంటారండి. ఎన్ని మేకప్ చేస్తుంటారండి? ఫేర్ అండ్ లవ్లీ రాసుకుంటే తెల్లగారండి అవుతారండి? ఫేర్ అండ్ లవ్లీ రాస్తే తెల్లగా అవుతారంటే వెస్ట్ ఇండీస్లో కంపెనీ పెట్టాలండి. అక్కడ ఉన్న నల్ల వాళ్ళందరూ తెల్లగా అయిపోయేవాడు. పోనీ లేదు, మన ఇంట్లో బర్రె ఉంటుంది కదండి, రోజు దానికి రాయండి ఫేర్ అండ్ లవ్లీ. ఎప్పుడైతే తెల్లగా అవుతే అప్పుడు మీరు కూడా తెల్లగా అవుతారు. ఫేర్ అండ్ లవ్లీ రాస్తే తెల్లగా కారండి. ఫేర్గా బతకాలి మనిషి. ఫేర్గా బతకాలంటే నిస్వార్థంగా బ్రతకాలి. అప్పుడు మనిషిలో తెల్లదనం వస్తుంది అన్నమాట, అందం వస్తుంది అన్నమాట. మనసు అందంగా ఉండాలి. అందుకే మనసే అందాల బృందావనం అన్నారు. అన్నారా లేదా? అనుకోకుండా రామాయణం మహాభారతం ఊళ్ళో వచ్చేసిందంటండి. మొగుడు పెళ్ళాలు ఇద్దరు కొట్లాడుకుంటున్నారంటండి, ఎక్కడికి వెళ్ళాలి అని. పెళ్ళాం మొగుడు చెప్పిందంటండి, ఏమండి మీరు రామాయణం చూసిరండి, నేను మహాభారతం చూసి వస్తానండి, నాకేదైనా నచ్చితే మీకు చెప్తానండి, మీకేదైనా నచ్చితే నాకు చెప్పండి అని. సాయంత్రం రాగానే పెళ్ళాం మొగుడిని అడిగిందంటండి, ఏమండి మీరు రామాయణం చూసి వచ్చారు కదా, మీకు ఏం నచ్చింది అని. దశరథ మహారాజుకి ముగ్గురు పెళ్ళాలంటని అన్నాడంట. ఏమన్నాడు? దశరథ మహారాజుకి ముగ్గురు పెళ్ళాలంటని అన్నాడంట. ఆయన ఈమెను అడిగాడంట, ఏమే నువ్వు మహాభారతం చూసి వచ్చావు కదనే, నీకేం నచ్చింది అని. ద్రౌపదికి ఐదుగురు మొగుళ్ళు అంటండి అన్నది. మన జీవితం అంతా ఇదే అయిందండి. జీవితం మొత్తం మహాభారతంలో ఏది పనికి రానిది ఉందో దాన్ని పట్టుకుంటామండి. మనిషిలో 99 చెడు గుణాలు ఉండొచ్చండి. మనిషిలో 99 చెడు గుణాలు ఉండొచ్చండి. మనకు అక్కర్లేదండి. ఆమె అట్లా అండి, ఈమె ఇట్లా అండి, మనకు అక్కర్లేదు. ప్రతి మనిషిలో ఒక మంచి గుణం ఉంటుందండి. ఆ మంచిని 10 మందికి చెప్పగలిగితే ఈ మానవ జన్మ సార్థకం అవుతుంది. ఆ దిశగా మనం అందరం సాగుతూ ఆ మానవ జన్మని సార్థకం చేయాలి అంటే అందరం కలిసి ఉండాలన్నమాట. అనుకోకుండా గురుగారు ముగ్గురు శిష్యుల్ని పిలిచి భోజనం పెట్టారంటండి. ఒక ఆయనకు బంగారం తల్లెలో పెట్టారంటండి, ఇంకొక ఆయనకు వెండి పాత్రలో పెట్టారంటండి, ఇంకొక ఆయన మట్టి పాత్రలో పెట్టారంటండి. ముగ్గురు హాయిగా భోజనం చేశారండి. మీరు కూడా చేయండి, వద్దనట్లేదు. మట్టి పాత్రలో పెట్టిన వాడు గురుగారు దగ్గర వచ్చి కంప్లైంట్ చేశాడంట. గురుగారు, గురుగారు, మీరేదో మహానుభావులు అనుకున్నానండి, నాకేమో మట్టి పాత్రలో పెట్టారు, ఆయనకేమో బంగారం పాత్రలో పెట్టారు, ఆయనకు వెండి పాత్రలో పెట్టారు, ఈ భేద అభిప్రాయాలు ఎందుకు స్వామి అన్నాడంట. అయ్యా, పాత్ర వేరే వేరే ఉండొచ్చు, కానీ భోజనం అందరికీ సమానంగా పెట్టాను కాబట్టి నీ దృష్టి పాత్ర వైపు ఉండకూడదయ్యా, నీ దృష్టి భోజనం వైపు ఉండాలి అని చెప్పారంట గురుగారు. కొందరు ఇక్కడ నల్లగా ఉండొచ్చండి, కొందరు తెల్లగా ఉండొచ్చండి, కొందరు డబ్బున్న వాళ్ళు ఉండొచ్చండి, కొందరు డబ్బు లేని వాళ్ళు ఉండొచ్చండి, కొందరు జ్ఞానులు ఉండొచ్చండి, కొందరు అజ్ఞానులు ఉండొచ్చు. కానీ మనందరినీ మనిషిగా పుట్టించాడండి. లేదా అండి? అందరం మనుషులమే అన్నమాట. కాబట్టి ఆ మనసే ఒక అందాల బృందావనం. కాబట్టి ఆ మనసుని స్వచ్ఛం చేసుకోవడానికి మన ఆలయాలు కానీ మన గురువులు చెప్పింది ఏది చెప్పినా కూడా ఆ మనసుని మనం శుద్ధి చేసుకోవాలి అంటే ఆ మంత్ర జపం నిరంతరం జరుగుతూ ఉండాలన్నమాట.
ఒకప్పుడు సత్యయుగం ఉండేదంటండి. రాక్షసులందరూ పాతాళ.